Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి కుళ్ళు పుట్టింది. అసూయ ద్వేషంతో ఆయన రోజు రోజుకి రగిలిపోతున్నారు. ఎస్పెషల్లీ ఇండియన్స్ అంటే రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత కన్నెర్ర చేస్తున్నారు. అసలు అమెరికాలో ఇండియన్స్ ఉండకూడదనే భావాన్ని ఆయన పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారు. ఓకే, జాతీయవాదాన్ని ఏ దేశ అధ్యక్షుడైనా తీసుకోవడంలో తప్పులేదు. మన జాతీయవాదం మన జాతీయస్తులు అనుకోవడంలో అసలే తప్పులేదు. ఎందుకంటే ఏ దేశమైనా మనమైనా ఫస్ట్ మన నేషన్ అనుకుంటాం, ఆయనైనా ఫస్ట్ ఆయన నేషన్ అనుకుంటారు. బట్ ఇండియా లాంటి దేశాన్ని ఆయన ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారు? అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఇండియన్స్పై ఎందుకు ఉక్కుపాదం మోపుతున్నారు? అసలుకు మోడీకి ఇండియన్స్ కంట్లో నలుసులాగా ఎందుకు మారారో ఈ వీడియోలో చూద్దాం. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత నా దేశానికే ఎక్కువ ప్రయారిటీ ఇస్తానని Trump చెప్పుకొచ్చారు. అందులో భాగంగానే ముందుగా హెచ్ వన్ బి వీసాల మీద పడ్డారు. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న ఇతర దేశాల వారందరిపై కొరడా జులిపించారు. దాంతోపాటుగా అమెరికాలో చదువుకోవడానికి ఎవరెవరైతే వస్తున్నారో వారి పట్ల కఠిన నిబంధనలను అమలు చేశారు. దీంతో ఆగకుండా ఇక వివిధ దేశాల నుంచి ఎగుమతులు దిగుమతుల విషయంలో టారిఫ్లు భయంకరంగా విభజించారు. ఈ విభజన ప్రక్రియ సన్నిహిత దేశాలకు ఒకలాగా, వ్యతిరేక దేశాలకు మరోలా ఉండేలా చూసుకున్నారు. ఆయా దేశాలకి ఎవరైనా సహకరిస్తే వీరిపై కూడా అంతే టారిఫ్ విధిస్తామని బెదిరించారు. ఇక ఫైనల్గా IT sector మీద పడ్డారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతున్న టైంలో ఎవరి ఉద్యోగాలు ఉంటాయో ఎవరి ఉద్యోగాలు పోతాయో తెలియని పరిస్థితుల్లో IT ఉద్యోగులంతా బిక్కుబిక్కుమంటున్నారు. ఓ పక్క ప్రపంచవ్యాప్తంగా మొదలైన రెసిషన్తో ఇంకా ఉద్యోగుల్లో అభద్రతా భావాన్ని పెంచేసింది. IT సంస్థలు ఏవి కూడా ఇండియన్స్ని తమ ఉద్యోగాల్లోకి తీసుకోవద్దు అనే పెద్ద వార్నింగ్ ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రకంపన సృష్టించింది. ఒక రకంగా చెప్పుకోవాలంటే భారతదేశం IT ఉద్యోగుల్ని తయారు చేయడంలో దిట్ట. ఎందుకంటే గతంలో అంటే రెండు వేల సంవత్సరం నుంచి మనం చూసుకుందాం, అప్పట్లోనే సాఫ్ట్వేర్ బాగా బిల్డ్ అయింది. అప్పటి నుంచి ప్రతి ఒక్క పేరెంట్ కూడా తమ పిల్లల్ని బీటెక్ చదివించాలని, మంచి మంచి సాఫ్ట్వేర్ జాబులు చేయించాలని ఎక్కువ తాపత్రయపడ్డారు. అప్పులు చేసైనా బీటెక్లు చదివించారు. దాని తర్వాత గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి వాటి సంస్థల్లో ఉద్యోగాలు రాగానే వారంతా సంబరపడ్డారు. అంతటితో ఆగిందా మన చరిత్ర? ప్రపంచ దేశాలకు విస్తరించింది. వివిధ దేశాలకు ఆన్సైట్ రూపంలో వెళ్ళి అక్కడ ఉన్నత శిఖరాలని మనోళ్ళు చాలామంది అధిరోహించారు, అధిరోహిస్తున్నారు కూడా. అయితే ఈ క్రమంలోనే జనరేషన్ పూర్తిగా మారిపోయింది. సాఫ్ట్వేర్ కాస్త ఏఐ అయిపోయింది. బాగా ప్రొడక్షన్ ఎక్కువగా ఇండియా నుంచే ఉంది. సో జపనీస్ కంటే ఇండియన్స్ తక్కువకి వస్తున్నారు. సో ఈ క్రమంలోనే IT కంపెనీలన్నీ ఒక జపాన్ సంబంధించిన వ్యక్తిని తీసుకునే కంటే ఒక ఇండియన్ సంబంధించిన వ్యక్తిని తీసుకుంటే అతనికి ఇచ్చే అమౌంట్ కంటే ఇతనికి తక్కువ ఇవ్వచ్చు అనే భావనలో వాళ్ళు ఉన్నారు. అందువల్లే ప్రముఖ దేశాల్లో మన వాళ్ళు IT జాబులు చేస్తున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉండిపోయారు. సో ఇప్పుడు అదే Trump కోపం తెప్పించింది. అమెరికన్లు అమెరికన్లని ఉద్యోగాల్లోకి తీసుకోకుండా ఇక్కడికి చదువుకోవడానికి వచ్చి ఇక్కడే చదువు కంప్లీట్ చేసి ఇక్కడే ఇండియన్స్ ఉద్యోగాలు పొందుతున్నారనే మాట ఆయనకి రుచించడం లేదు. సో ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న IT based కంపెనీలు ఏవైతే యూఎస్ బేస్డ్గా ఎక్కువగా పనిచేస్తున్నాయో వాటన్నిటికీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో దీనివల్ల ట్రంప్కి వచ్చే లాభం ఏంటి? నిజంగా ఆయన తమ దేశానికి నేనే ఫస్ట్, నా దేశీయస్తులే ఫస్ట్, తెల్లజాతి వాళ్ళే ముఖ్యం అనుకుంటే ఓకే, అమెరికన్లు అందరూ అమెరికాలో జాబ్ చేస్తే మరి ఇతర దేశాల్లో ఉన్న కంపెనీల సంగతి ఏంది? ఏ దేశంలో అయినా ఒక అంతర్జాతీయ పరిశ్రమ పెట్టుబడి పెడుతున్నా లేదంటే అక్కడ సంస్థ స్థాపిస్తున్నా కానీ అక్కడ నియమ నిబంధనల ప్రకారం డెబ్బై శాతం స్థానికులకు అనే భావన ఉంటుంది. సో ఒక యుఎస్ బేస్డ్ కంపెనీ ఈరోజు హైదరాబాద్లో ఖచ్చితంగా తమ ఎంప్లాయ్మెంట్ కోసం, తమ గ్రోత్ కోసం ఒక కంపెనీ పెట్టినప్పుడు కూడా హైదరాబాద్కో లేదంటే ఇండియన్స్కో ఎక్కువ అవకాశం ఇవ్వాలని నిబంధనలు ఖచ్చితంగా చెప్తున్నాయి. సో ఆ నిబంధనలను పాటించకపోతే అలాంటి సంస్థలు ఈ దేశానికి రావు, ఈ రాష్ట్రానికి రావు. సో Trump ఈ ఒక రకంగా పెట్టుబడులు ఇతర దేశాల్లో పెట్టొద్దని సూచిస్తున్నారా? ఒకవేళ పెట్టినా అక్కడ ఆయా దేశస్తులను తీసుకోవద్దని సూచిస్తున్నారా? ఇది ఒక రకంగా IT పైన ఉక్కుపాదమా, లేదంటే ఐటీని పూర్తిగా తుంచివేసే ప్రక్రియలో ఇది ఒక భాగమా? ఏమో Trump మైండ్లో ఏం రన్ అవుతుందో తెలియదు కానీ ఆయన తీసుకున్న డెసిషన్లు మాత్రం వరస్ట్ డెసిషన్లని ప్రపంచవ్యాప్తంగా అయితే ఈ విమర్శ వినిపిస్తుంది. సో ఐటీతో ఆగుతాడా? ఇంకా ముందుకు వెళ్ళి రేపు నుంచి వ్యవసాయ ఉత్పత్తులు కూడా భారత్ నుంచి తీసుకోవద్దనే ఎజెండా ఆ దేశం ముందు పెడతాడా? ఏమో వేచి చూడాలి. Thank you for watching.